ఇలాంటి మరెన్నో వీడియోలు చూడడానికి like, share, subscribe and comment. ఈరోజు ఈ వీడియోలో రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో తిరుమల తిరుపతిలో జరిగే సాక్షాత్కార వైభవోత్సవములు అనగానేమి, ఎన్ని రోజులు నిర్వహిస్తారు, ఈ ఉత్సవంలో భాగంగా ఎటువంటి కార్యక్రమాలు ఉంటాయి అనే విషయాల గురించి తెలుసుకుందాము. సాక్షాత్కార వైభవ్ ఉత్సవం అనేది శ్రీనివాస mangapuramలోని శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి ఆలయంలో ప్రతి సంవత్సరం నిర్వహించే మూడు రోజుల వార్షిక ఉత్సవం. ఇది ఆషాఢ శుద్ధ షష్ఠి రోజున మొదలవుతుంది. భక్తుల కోరికలు నెరవేరాలని స్వామివారిని దర్శించుకునేందుకు ఈ ఉత్సవం జరుపుకుంటారు. ఈ ఉత్సవంలో భాగంగా స్వప్న తిరుమంజనము, ఊరేగింపు వంటి కార్యక్రమాలు ఉంటాయి. తిరుపతి సమీపంలోని శ్రీనివాస mangapuramలో వెలిసిన శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఆలయంలో జూన్ ముప్పైవ తేదీ నుండి జూలై రెండవ తేదీ వరకు శ్రీవారి సాక్షాత్కార వైభవోత్సవములు జరగనున్నాయి. ఈ సందర్భంగా జూన్ ఇరవై ఆరున కోయిల్ ఆళ్వార్ తిరుమంజనం. ఈ సందర్భంగా తెల్లవారుజామున సుప్రభాతంతో స్వామివారిని మేల్కొల్పి తోమాల సేవ, కొలువు, పంచాంగ శ్రవణం నిర్వహించనున్నారు. ఉదయం ఏడు గంటల నుండి పదకొండు గంటల ముప్పై నిమిషాల వరకు కోయిల్ ఆళ్వార్ తిరుమంజనం చేపడతారు. ఇందులో ఆలయ ప్రాంగణము, గోడలు, పైకప్పు, పూజా సామగ్రి తదితర అన్ని వస్తువులను నీటిలో శుద్ధి చేస్తారు. అనంతరము నామకోపు, శ్రీచూర్ణం, కస్తూరి పసుపు, పచ్చాకు, గడ్డకర్పూరం, గంధం పొడి, కుంకుమ, కిచిలీ గడ్డ తదితర సుగంధ ద్రవ్యాలు కలిపిన పవిత్ర జలాన్ని ఆలయం అంతటా ప్రోక్షణం చేసి మధ్యాహ్నము పన్నెండు గంటల ముప్పై నిమిషాల నుండి భక్తులను దర్శనానికి అనుమతిస్తారు. సాక్షాత్కార వైభవోత్సవంలో భాగంగా జూన్ ముప్పైవ తేదీన ఉదయం పదకొండు గంటల నుండి పన్నెండు గంటల వరకు స్వప్న తిరుమంజనం చేపడతారు. సాయంత్రం ఐదు గంటల నుండి ఆరు గంటల మధ్య ఉజ్వల సేవ నిర్వహిస్తారు. రాత్రి ఏడు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు పెద్ద శేష వాహనంపై శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారు విహరించి భక్తులను అనుగ్రహించనున్నారు. జూలై ఒకటవ తేదీన ఉదయం పదకొండు గంటల నుంచి పన్నెండు గంటల వరకు స్వప్న తిరుమంజనం, సాయంత్రము ఐదు గంటల నుంచి ఆరు గంటల మధ్య ఉజ్వల సేవ నిర్వహిస్తారు. రాత్రి ఏడు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు హనుమంత వాహనంపై శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారు విహరించనున్నారు.
జూలై రెండవ తేదీన స్వప్న తిరుమంజనం, ఉజ్వల్ సేవ అనంతరము సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాల నుండి ఏడు గంటల వరకు మధ్య లక్ష్మీహారాన్ని ఆలయ ప్రదక్షిణగా అలంకార మంటపంలోకి తీసుకురానున్నారు. రాత్రి ఏడు గంటల నుంచి ఎనిమిది గంటల ముప్పై నిమిషాల వరకు ఆలయ నాలుగు మాడవీధుల్లో గరుడ వాహనంపై విహరించి భక్తులను కటాక్షించనున్నారు. జూలై మూడున పార్వేట ఉత్సవం. జూలై మూడవ తేదీన ఉదయము తోమాల సేవ, కొలువు, పంచాంగ శ్రవణము, సహస్రనామార్చన, శాతుమొర అనంతరము ఉదయము ఏడు గంటల నుంచి పదకొండు గంటల వరకు ఉత్సవమూర్తులు పార్వేట మంటపానికి వేంచేపు చేస్తారు. ఉదయము పదకొండు గంటల నుంచి రెండు గంటల మధ్య పార్వేట ఉత్సవం జరగనుంది. ఈ సందర్భంగా ఆస్థానము, వైదిక సాంస్కృతిక కార్యక్రమాలను నిర్వహించనున్నారు. సాక్షాత్కార వైభవోత్సవము పార్వేట ఉత్సవం సందర్భంగా జూన్ ఇరవై ఆరు నుండి జూలై మూడు వరకు తిరుపావడ సేవ, జూలై రెండున అష్టోత్తర శతనామ కలశాభిషేకం సేవలు రద్దు చేశారు. జూలై ఒకటవ తేదీన స్వర్ణ పుష్పార్చన రద్దు చేశారు.